సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ అనాశ్వాసిత. రచన శ్రీమతి ఇల్లిందల సరస్వతీదేవి. కథ వినండి. అనాశ్వాసిత. బంగారమ్మ తెల్లవారినప్పటి నుండి కిటికీలో తలపెట్టి చూస్తున్నది. 2 స్టేషన్లు దాటినా బట్లర్ కాఫీ తీసుకుని రాలేదు. కాఫీ కొరకు ఎదురు చూడటంలో ఎప్పుడో ఆమెకు కన్ను మలిగింది. పెట్టి ఖాళీగా కూడా ఉన్నది. కాళ్ళు జాపుకొని తల క్రింద చెయ్యి పెట్టుకుని పడుకున్నది. ఆమెకు నిద్రలో కూడా అప్పుడప్పుడు కలుగుతూ వచ్చిన మెలకువలో వేళ కాఫీ అందలేదని తలనొప్పి జ్ఞాపకం చేస్తూ వచ్చింది. రైలు కుదుపుకు కళ్ళు వాటంతటవే మూతలు పడిపోతున్నాయి. రైలు ఎన్ని స్టేషన్లు దాటి వచ్చిందో ఆమె గమనించలేదు. ఆమెకు మెలకువ వచ్చేటప్పటికి కొంత సందడిగా ఉన్నది. ప్రయాణికుల మాటలు స్పష్టంగా వినపడుతున్నాయి. ఆమెకు వయసు ఎంత ఉంటుందనుకుంటావు? 25 ఏళ్ళు ఉంటాయేమో. అట్లా కనపడుతుంది కానీ ఇంకా ఎక్కువే ఉంటాయని నా ఊహ. అవునులే, ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు ముఖం మీద ముడతలు కనపడకుండాను జుట్టు నరవకుండాను జాగ్రత్త పడుతుంటే ఎదుటి వాళ్ళు ఏం తెలుసుకోగలుగుతారు? మనం ఇంకో సంగతి గమనించాలి. ఈ కాలంలో 15 ఏళ్లకే తల నరసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ సంగతి ఏమిటంటారు? ఆ సంభాషణ ఎవరిని గురించి అయినది ఆమెకు స్పష్టం కాలేదు. కానీ ఇంకా ఏమి చెప్పుకుంటారో నన్న కుతూహలం మాత్రం కలిగింది. నిద్రపోతున్నట్టుగా పడుకున్నది. ఆమెకు మెలకువ వచ్చినట్లు వాళ్ళు గ్రహించి ఉండాలి. తరువాత గుసగుసలు తప్ప మాటలు ఆమెకు వినపడలేదు. అంతలో బట్లర్ వచ్చి పిలిచాడు. ఆమె దిగ్గున లేచి కాఫీ అందుకున్నది. తల ముంచుకునే చేతి సంచి తెరచి వక్కపలుకు నోట్లో వేసుకుంటూ తన తోడి ప్రయాణికులు నలుగురు ఉన్నట్లు గ్రహించుకున్నది. వాళ్ళలో ఒక ఆయన సూటు వేసుకున్నాడు. మిగతా వాళ్ళు దేశీయ వేషధారణలో ఉన్నారు. ఆమె లేచి కూర్చోగానే వాళ్ళందరూ జాగ్రత్తగా సర్దుకుని పెద్ద మనుషుల వలె మర్యాదగా కూర్చున్నారు.
గాలి నిండుగా ఉన్న సైకిల్ టైరు లాంటి తన దేహాన్ని ఆమె ఒకసారి తల ఎత్తకుండా కలయ చూసుకున్నది. చేతి బంగారు గాజుల కాంతి దేహ కాంతులలో కలిసిపోతూ ఉండటాన్ని పదే పదే చూసుకుని మురిసిపోయింది. వయసును లక్ష్యం చేయని తన దేహ దారిద్ర్యాన్ని బంగారమ్మ క్రీగంట గమనించుకున్నది. వెంటనే ఆమెకు ప్రయాణికుల సంభాషణ జ్ఞాపకం వచ్చి దేహం జలధరించింది. ఆమె దానిని పైకి కనబడనీయకుండా సర్దుకుంటూ కిటికీలో తలపెట్టుకుని చూడటం మొదలుపెట్టింది. ఉదయం 8 గంటలు దాటుతున్నది. రైలు అతివేగంతో విసురుగా నడుస్తున్నది. బంగారమ్మ తోటి ప్రయాణికులు వాళ్లల్లో వాళ్ళైనా మాట్లాడుకోకుండా కదలకుండా కూర్చున్నారు. బంగారమ్మకు ఈ వాతావరణము అసిధార వ్రతములా కనిపించింది. ఆమెకెటూ తోచక తోలు సంచి తెరచి మరికొన్ని వక్క పొలుకలను నోటికందించుకుంటూ ఉండగా రైలు అకస్మాత్తుగా ఆగింది. చాలామంది ప్రయాణికులు రైలు దిగి ఇంజన్ వైపు పరుగెత్తారు. బంగారమ్మ పెట్టెలో నుంచి కూడా ఇద్దరు ప్రయాణికులు దిగి వెళ్ళారు. మిగతా ఇద్దరు ఆదుర్దాతో కిటికీలలో తలలు పెట్టి చూస్తున్నారు. చూడటానికి వెళ్లేవాళ్లు వెళుతూ ఉంటే చూసి వచ్చేవాళ్ళు వస్తున్నారు. పాపం చిన్న వయసుదే, తల బాగా చితికిపోయింది. వేషము చూస్తే పాటక జనములో మనిషిలా లేదు అనుకుంటూ పోతున్నారు. ఒక గంట తరువాత మృతదేహాన్ని తొలగించి రైలు కదలటానికి ఏర్పాట్లు జరిగాయి. ప్రయాణికులు ఎవరి స్థలాల్లో వాళ్ళు కూర్చున్నారు. పాపము ఆ మనిషి ఎవరో, ఎట్లా పడ్డదో, ఎందుకు పడ్డదో అన్నాడొక ప్రయాణికుడు. ఆయన ఆ దృశ్యం చూడటానికి స్వయంగా వెళ్ళకపోవటం వల్ల చూసిన వాళ్లను అడగటం మొదలుపెట్టాడు. ఆ ప్రశ్నలు మమ్మల్ని అడిగితే మాకేం తెలుస్తుంది? ఏదో వెళ్ళాము, అందరితో పాటు చూసి వచ్చాము, తలంతా చితికిపోయింది అన్నాడు వెళ్ళి చూసి వచ్చిన ఒక ఆయన. ఆ మనిషి వయసు ఎంత ఉంటుంది? ఏదో కిటుకు తెలిసిన వాడివలే ప్రశ్నించాడు మొదటి ప్రయాణికుడు. ఏమో, ఆడవాళ్ల వయసు చప్పున చెప్పటం కష్టము. ఏమంత చిన్నది కాదు, ఏమంత పెద్దది కాదు, తన మామూలు ధోరణిలో అంటూ తటాలున బంగారమ్మను చూసి నాలుక కొరుక్కున్నాడు. ఈ సంగతి గ్రహించని మరొక ఆయన, పిల్లలు కూడా ఉన్నారుట. వాళ్లను వదిలిపెట్టి రైలు కింద పడటానికి ఎంత ఇబ్బంది వచ్చిందో అన్నాడు. వాళ్ళ సంభాషణ దానంతట అదే ఆగిపోయింది. రైలు మరొక స్టేషన్లో ఆగింది. అక్కడ ఇద్దరు స్త్రీలు ఎక్కారు. ఎక్కిన 2 నిమిషాలకే ఏ ఊరు వెళుతున్నారన్నది ఒక ఆవిడ బంగారమ్మను చూసి. బంగారమ్మ చెప్పింది. అక్కడ ఎవరున్నారు? మా అమ్మాయి ఉన్నది. ఆ మనిషి ముఖము చూడకుండా ముభావంగా అన్నది బంగారమ్మ. అయితే అమ్మాయి అక్కడ ఏం చేస్తున్నది? పెళ్ళయిందా? ఎంతో అవసరం ఉన్నట్టుగా బంగారమ్మ జవాబు ఇచ్చి తీరాలన్నట్టుగా అడిగింది. మా అమ్మాయికి పిల్లవాడు, వాడి పుట్టినరోజుకే నేను వెళుతున్నాను. జవాబు చెప్పటం ఇష్టము లేకపోయినా కనుబొమలు ముడివేసుకుంటూ జవాబిచ్చింది బంగారమ్మ. ఆమె విస్మయపడి, మనుమడికి పుట్టినరోజా? మిమ్మల్ని చూసిన వాళ్ళు మీకు మనమలు ఉన్నారంటే నమ్మరు. తానేదో కొత్త విషయాన్ని తెలుసుకున్నట్టు ముఖం పెట్టి నవ్వుతూ అందరి ముఖాల వంక చూసింది. ఈ సంభాషణ శ్రద్ధగా ఆలకిస్తున్న మగ ప్రయాణికుల ముఖాల్లో విస్మయం కనపడ్డది. వాళ్ళల్లో ఒక ఆయన, నేను అప్పుడే అనుకున్నా, మీతో సూచనగా అన్నాను కూడాను అన్నట్టు అందరి వంక చూశాడు. మగ ప్రయాణికులలో అకస్మాత్తుగా మాటలు లేని సందడి ప్రారంభమైంది. మొదటి నుండి మాటలో ఉనికిలో వాళ్ళు నిలుపుకుంటూ వచ్చిన గాంభీర్యం, మర్యాద సడలిపోయింది. వాళ్ళల్లో వాళ్ళు చౌకరకపు హాస్యముతో అతిగా సంభాషించుకోవటం మొదలుపెట్టారు. చదివివేసిన పత్రికలను అజాగ్రత్తగా పెట్టెలో దొర్లనిచ్చారు. ఆ మార్పును బంగారమ్మ గ్రహించటానికి ఎంతోసేపు పట్టలేదు. ఆమెకు ఇది రుచించక మనసులో వికార పెట్టింది. ఒక విధమైన అసహ్యం కలిగింది. ఇది జరిగిన తరువాత సరిగా 60 నిమిషాల పాటు ఆమె రైలులో కూర్చుంది. స్టేషన్ రాకముందే సామానులన్నీ ఒకచోటికి చేర్చింది. రైలు ఆగగానే చప్పున దిగిపోయి దూరముగా నిలబడ్డది. ఒక యువకుడు వచ్చి సామానులన్నీ దింపించుకున్నాడు. రైలు కదులుతూ ఉండగా లోని ప్రయాణికురాలు, పిన్నిగారు, ఆయన మీ అల్లుడా అని గట్టిగా కేకవేసి అడిగింది. బంగారమ్మ ముక్కు చిట్లించి ముఖము పక్కకు తిప్పుకున్నది. వాకిటి ముందు బండి ఆగగానే కూతురు ఎదురుగా వచ్చి తల్లిని లోపలికి తీసుకుని వెళ్ళింది. ఇంటి నిండా బంధువులు కిటకిటలాడుతున్నారు. ఆడుకుంటున్న పిల్లవాడిని కూతురు ఎదురుగా తీసుకుని వచ్చింది. బంగారమ్మ వాడిని పలకరించకుండానే పెట్టె తీసి బిస్కెట్ల డబ్బా చేతికిచ్చింది.
దానిని అందుకుని పిల్లవాడు పరుగెత్తాలని చూశాడు. కూతురు పట్టుకుని ఆపి, అమ్మమ్మరా వచ్చింది, అట్లా పారిపోతావేం అని కోపము చేసింది. బంగారమ్మ మనసు చురుక్కుమంది పరధ్యానముతో. భోజనాలైన తరువాత సాయంత్రం 5 గంటల వరకు పడుకున్నది. కాఫీ త్రాగుతూ ఉండగా కూతురు వచ్చి దగ్గరగా కూర్చున్నది. తెల్లవారితే పుట్టినరోజు పండుగ, పెద్ద విందు జరగబోతున్నది. అతిథులు ఎంతోమంది రావలసి ఉన్నది. వివరంగా తల్లితో చెబుతూ, మీ అల్లుడు చాలా సరదా పడుతున్నారమ్మా, పెద్ద ఎత్తులో దీనిని తలపెట్టారు, నాకేమీ తెలియటం లేదు, రేపటి సంగతంతా నీవే చూసుకోవాలి అన్నది. బంగారమ్మ విని ఊరుకున్నది. అంతలో పిల్లవాడు వచ్చాడు. ఉదయం ఇచ్చిన బిస్కెట్లు తాను తినగా మిగిలినవి స్నేహితులకు పంచి ఇచ్చాడు. వాటి రుచి తెలుసుకున్న తర్వాత అమ్మమ్మను మళ్ళీ మంచి చేసుకుందామని వచ్చాడు. పిల్లవాడు రాగానే తన తల్లి దగ్గర కూర్చుండబెట్టుకుంటుందని కూతురు అనుకున్నది. బంగారమ్మ ఆ వైపే చూడలేదు. కూతురు ఊరుకోలేక, ఎందుకురా అమ్మమ్మ దగ్గరగా వచ్చి నిలబడ్డావు, మళ్ళీ బిస్కెట్లు ఇస్తుందనుకున్నావా అని పిల్లవాడిని మందలించి, చూడవే అమ్మా వీడి కొంటితనము అని దగ్గరికి తీసుకున్నది. బంగారమ్మ పొడి నవ్వు నవ్వింది. రాత్రి కూతురు అల్లుడితో అంటున్నది, మా అమ్మలో చాలా మార్పు వచ్చిందండి, ఎవరితోనూ మాట్లాడకుండా ముభావంగా ఉంటున్నది. మధ్యాహ్నము నేను ఎంతోసేపు దగ్గర కూర్చుని రేపటి ఏర్పాట్లను గురించి అడిగితే ఒక్కదానికైనా సమాధానం ఇవ్వలేదు. అంత ఇంట్లో ఒక్కతే ఉండలేక దిగులు పడిపోయినట్లుంది. పోని మన దగ్గరే ఉండిపొమ్మను అన్నాడు అల్లుడు. ప్రయాణపు బడలికలో ఉండి కూడా బంగారమ్మ ఈ మాటలను శ్రద్ధగా ఆలోచించింది. మరునాడు బంగారమ్మ లేని ఉత్సాహాన్ని తెచ్చుకుని ఏర్పాట్లన్నీ స్వయంగా చేసింది. పిల్లవాడికి తాను తెచ్చిన బహుమతులన్నీ ఇచ్చింది. కూతురు చూస్తూ ఉండగా పిల్లవాడిని దగ్గరకు తీసుకున్నది. బంగారమ్మకు ఈ కూతురి తరువాత సంతానము లేకపోవటం వలను, ఉన్న పిల్ల కాస్త అత్తవారింటికి వెళ్ళిపోవటం చేతను దంపతులు ఇద్దరే ఉండవలసి వచ్చింది. చూసే వాళ్లకు ఆ దంపతులు కొత్తగా గృహస్థాశ్రమంలో ప్రవేశించినట్లనిపించేది. మాతృధర్మము దైహికంగా కానీ మానసికంగా కానీ ఆమెనెక్కువ ఒత్తిడి చేయలేదు. అందుకు పెనిమిటి ఉద్యోగరీత్యా ఏడాదికొక ఊరు తిరగటం కూడా అనువయింది. ఎక్కడికి వెళ్ళినా ఆమె ఎట్లా ఉన్నదో చూడు అని అందరూ అంటూ ఉంటే ఆమెకు మరీ మరీ వినాలనిపించేది. ఆ మాటలు ఆమెకెంతో ఉత్సాహాన్ని ఇచ్చేవి. తరువాత ఆమె వితంతువైన ఆ దుఃఖభారం వల్ల ఈ భావాలు అంతరించిపోలేదు. అందునుంచి ఆమె తన అలంకారాలన్నీ తీసివేయలేదు. ఆకారము వికారంగా లేదు. బంగారమ్మ జార్జెట్ చీర కట్టుకున్నది. అతిథులను లోపలికి ఆహ్వానిస్తూ వాళ్లతో మాట్లాడుతూ చాలా ఉత్సాహంతో తిరిగింది. అందరూ పిల్లవాడిని బహుకరించి దీవించారు. విందు సక్రమంగా జరిగింది. అతిథులందరూ వెళ్ళటం మొదలుపెట్టారు. వెళుతూ ఒక ఆవిడ, మీ అమ్మగారు వస్తారని చెప్పితురే, వచ్చారా అని కూతురిని అడిగింది. కూతురు తల్లిని అందరికీ పరిచయం చేసింది. మీరేనా పిల్లవాడి అమ్మమ్మ? ఇంకా ఎవరోననుకుంటున్నాము సుమా. మనుమడు అచ్చు మీ పోలికే. మీరు ఏమీ అనుకోకండే, మీకు మనుమడు ఉండవచ్చు నన్న ఊహైనా మాకు తట్టలేదు అన్నారు ఇద్దరు ముగ్గురు ఆశ్చర్యపడుతూ. కూతురు నవ్వింది. వాళ్ళకెంత ఆశ్చర్యం కలిగిందో. బంగారమ్మ మనసంతా కృంగిపోయింది. హృదయం ఎంతో భారమనిపించింది. రాత్రి భోజనాలైన తరువాత బంగారమ్మ చల్లగాలికి ఒంటరిగా వెళ్ళి కూర్చున్నది. ఆమెను వెతుకుతూ అల్లుడి తల్లిదండ్రులు కూడా అక్కడికే వెళ్ళి కూర్చున్నారు. పగటి విందు విశేషాలు మాట్లాడుకుంటున్నారు. పిల్లవాడు అక్కడికి తప్పటడుగులు వేస్తూ ఒక పెద్ద జపాన్ బొమ్మను ఎత్తుకుని వచ్చాడు. వచ్చి రాని మాటలు మాట్లాడుతూ ఎదురుగా నిలబడ్డాడు. బంగారమ్మకు వాడిని చూడగానే ముద్దనిపించింది. ప్రేమతో వాడి వంక చూసింది. దగ్గరికి రమ్మని చేతులు చాపింది. అంతలో తాతగారు, అబ్బాయి ఆ బొమ్మ నాకు ఇస్తావురా అన్నాడు. నీకు ఇయ్యను, అమ్మమ్మకిస్తా అన్నాడు. ఏ పురుగో కుట్టినట్టుగా చాచిన చేతులను బంగారమ్మ చప్పున వెనక్కు లాగుకున్నది. మరునాడు బంధువులందరూ వెళ్ళారు. బంగారమ్మను కూతురు వెళ్ళనివ్వలేదు. అంత వైభవంగా పుట్టినరోజు జరిగిన వారానికి పిల్లవాడికి పెద్ద జ్వరము వచ్చింది. 4 దినాలైనా తిరుగుముఖం కాలేదు. డాక్టరు మందు ఇస్తున్నాడు. కూతురు అల్లుడు చాలా భయపడిపోయారు. ఒక రాత్రి పిల్లవాడికి మరీ ఎక్కువ చేసింది. పిల్లవాడి తల్లిని సమాధానపరచడం చాలా కష్టమైపోయింది. కూతురు పడుతున్న బాధకు బంగారమ్మ తల్లడిల్లిపోయింది. కూతురిని ఓరడించాలని, తన హృదయానికి హత్తుకోవాలని ఆమె మనసు ఆరాటపడ్డది. తీరా గది ముందరికి వచ్చేసరికి పిల్లవాడు అమ్మమ్మ అని పిలిచిన పిలుపు వినపడ్డది. ఎవరో తనను తరిమి వేసినట్లుగా బంగారమ్మ ఆ గదిలో నుంచి పరుగెత్తింది.
కూతురు గది దాటి యువతలకి వచ్చిన తరువాత బంగారమ్మ ఆమెను కౌగులించుకుని ఏడ్చింది. తన కూతురు కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా అన్నం తిని వారము దినాలు కావచ్చింది. బంగారమ్మకు దుఃఖము పొంగుకుంటూ వచ్చింది. ఆ రాత్రి డాక్టరు పిల్లవాడిని చూడటానికి వచ్చి, పిల్లవాడి దగ్గర తల్లిని ఎప్పుడూ ఉండనీయకండి, అట్లా ఉంటే ఆమెకి ఏదైనా జబ్బు చేస్తుంది అన్నాడు. కూతురు పడుతున్న ఆవేదనను బంగారమ్మ చూడలేకపోయింది. మనసు చిక్కబట్టుకుని పిల్లవాడి దగ్గర కూర్చున్నది. పిల్లవాడు కళ్ళు మూసుకుని పడుకున్నాడు. మందు వేళయింది. లేపి ఇవ్వటం మంచిదా కాదా అని మందు చేసా చేత పట్టుకుని ఆలోచిస్తూ గడియారము వంక చూస్తున్నది. అమ్మమ్మ, పిల్లవాడు హీన స్వరములో పిలిచాడు. బంగారమ్మ మనసులో ముళ్ళకంప మెదిలినట్లయింది. వచ్చినప్పటి నుండి పిల్లవాడు ఆ చిన్న ఎర్రటి పెదవులతో తేనె లొలికిస్తూ మాట్లాడుతూ ఉంటే ఆమెకు హృదయంగమంగానే ఉన్నది. కూతురు ఆ పిల్లవాడిని చూసుకుని మురుస్తుంటే ఆమె హృదయంలో ఆనందము వెల్లువలై పారేది. తన పెనిమిటి దురదృష్టవశము చేత ఈ ఆనందాన్ని అనుభవించలేకపోయినాడు. తాను చూసి ఆనందిస్తున్నది. కానీ ఆ పిలుపు, అమ్మమ్మ అన్న పిలుపు ఆమె గుండెలో చిచ్చు పెట్టినట్లవుతుంది. మనుమలను ఎత్తుకోటాన్ని అందరూ ఎంతో అదృష్టంగా ఎంచుకుంటారు. కానీ ఆ భావము బంగారమ్మ ఎదలో జ్వాలలను రెచ్చగొడుతున్నది. పిల్లవాడు మళ్ళీ అమ్మమ్మ అన్నాడు జాలి గొలిపేటట్టుగా చూస్తూ. బంగారమ్మ అదిరిపడి తన దేహాన్ని కింది నుంచి మీది వరకు ఒక్కసారి చూసుకున్నది. పిల్లవాడు పిలిచే ప్రతి పిలుపులోనూ ఆమె దేహ దారుఢ్యమును యవనమును నశింపచేసే శక్తి ఉన్నట్టుగా ఆమెకు తోచనారంభించింది. పటిష్టంగా ఉన్న ఆమె శరీరము ముడతలు పడి నరములు పైకి తేలినట్లే, నిండుగా ఉన్న ఆమె చెంపలు గుంటలు పడినట్లే, గట్టిగా తెల్లగా ఉన్న పళ్ళన్నీ ఊడిపోయి నోరు బోసిపోయినట్లే, నల్లగా నిగనిగలాడే ఆమె కురులు నరసినట్లే, తిన్నగా ఉన్న వెన్ను వంగిపోయినట్లే భావ పరంపర ఆమె మనసులో దొరలిపోయింది. చేతి నరాలు పట్టుతప్పి మందు చేసా చేతిలో నుంచి జారి నేల మీద పడ్డది. ఆ చప్పుడు విని అదిరిపడి కూతురు అల్లుడు పరిగెత్తుకుని వచ్చారు. బంగారమ్మ దేహం వణుకుతూ ఉండగా చూసి కూతురు తల్లిని గదిలో నుండి బయటకు తీసుకుని వచ్చింది. 2 దినాల తరువాత పిల్లవాడికి కాస్త నెమ్మదించింది. కూతురు అల్లుడు మామూలుగా మాట్లాడుకుంటూ ఉదయపు వేళ పిల్లవాడి మంచం దగ్గర కూర్చున్నారు. తల్లి కాఫీ తీసుకుని వస్తుంది కదా అని కూతురు ఎదురు చూస్తున్నది. 8 గంటలు దాటింది. కూతురు లేచి తల్లిని పిలుస్తూ ఇల్లంతా వెతికింది. తల్లి పడుకునే గదిలోకి వెళ్ళి చూడగా బల్ల మీద ఉత్తరం పెట్టి ఉన్నది. అమ్మాయి, మిమ్మల్ని నిద్ర నుంచి లేపటం ఎందుకని మీకు చెప్పకుండానే వెళ్ళిపోతున్నాను. సంసారంలో ఉన్న బంధాల మీద విరక్తి కలిగింది. వైద్యాలయములో నర్సుగా ఉండాలని ఎంత కాలం నుంచో నాకు కోరిక. నేను వేరే విల్లు వ్రాయనవసరం లేదు. నీ కొడుకే నా ఆస్తికి సర్వాధికారి. బంగారమ్మ. ఉత్తరం చదువుకుని మా అమ్మకు బొత్తిగా ధైర్యం లేదు అన్నది కూతురు కన్నీళ్లు తుడుచుకుంటూ పెనిమిటితో. అనాశ్వాసిత శ్రీమతి ఇల్లిందల సరస్వతీదేవి రచన విన్నారు కదా. రచయిత పరిచయం. ఇల్లిందల సరస్వతీదేవి 1918 జూన్ 15న పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో జన్మించారు. ఆమెకి చిన్నతనంలోనే వివాహం జరిగింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆచార్య వృత్తిలో కొనసాగుతున్న భర్త సహకారంతో మెట్టినింట విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. ఇంగ్లీషు, హిందీ నేర్చుకున్నారు. జర్నలిజంలో డిప్లొమా పొందారు. 250 కథలను, 5 నవలలు రచించారు. 5 వ్యాస సంపుటాలు, జీవిత చరిత్రలు రచించారు. బాల సాహిత్యకారిణిగా నాటికలు, రేడియో నాటికలు రచన చేశారు. కృష్ణా పత్రికలో ఇయం గేహే లక్ష్మి, ఆంధ్ర పత్రికలో వనితాలోకం శీర్షికలు నిర్వహించారు. వివిధ భాషల్లో నుంచి ఎన్నో పుస్తకాలను అనువాదాలు కూడా చేశారు. కథా సంకలనాలు వెలువరించారు. హైదరాబాదులో ఆంధ్ర యువతి మండలిని స్థాపించి కార్యదర్శిగా, ఉపాధ్యక్షురాలిగా బాధ్యతలు నెరవేర్చారు. 1982లో స్వర్ణ కమలాలు కథా సంకలనానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందారు. ఇదే కథా సంకలనానికి రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారము అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి నామినేటెడ్ ఎమ్మెల్సీగా కూడా పనిచేశారు.
ఇదండి రచయిత పరిచయము. కథ విన్నారు కదా, మీకు కథ నచ్చిందా? నాకైతే భలే చమక్కుగా అనిపించింది. చాలామంది స్త్రీలకు తమ వయసు పైబడిందని జీర్ణించుకోవటం కష్టం. ఒకవేళ వారికి బాల్య వివాహాలైనా సరే, వారి పిల్లలకు వివాహాలు త్వరగా అయినప్పుడు వారి పిల్లలకి పిల్లలు పుట్టిన తర్వాత వారిని నాయనమ్మ అమ్మమ్మగా చెప్పుకోవటానికి ఎంతో మురిసిపోతారు. కానీ ఈ కథలో బంగారమ్మ అందుకు విరుద్ధంగా అమ్మమ్మ అని పిలిస్తే తట్టుకోలేక అక్కడి నుండి పారిపోయింది. సిస్టర్ అని పిలిపించుకోవాలనే కోరికతో ఆసుపత్రిలో నర్సు సేవలు చేయటానికి వెళ్ళింది. కథ భలే బాగుంది కదా, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.